నేనైతే రెడీ అయ్యాను, ఇంట్లో పూజ అది కూడా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారా? అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు మా మామయ్య ఉన్నారు కదా, అమ్మ వాళ్ళ బ్రదరు, పెద్ద అన్నయ్య అన్నమాట. ఆ మామయ్య ఏమొచ్చి పూజ పెట్టించుకున్నారు, భవానీ మాల వేశారనమాట. భవానీ మాల వేసి భవానీలందరికీ కూడా భిక్ష పెట్టుతున్నారు అనమాట. అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఊరైతే రెడీ అయ్యి వెళ్తున్నాను. సింపుల్గా రెడీ అయ్యాను. ఇంకా కొంచెం నీరసంగా ఉంది ఒంట్లో, అందుకని చెప్పి సింపుల్గానే రెడీ అయ్యాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ అది ఎలా అయింది ఏంటనేది మీతో వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.
ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి పూజ దగ్గరికి వెళ్తున్నాము. పక్కనే కళ్యాణ మండపంలో చేస్తున్నారు పూజ. అమ్మ నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదంతా కూడా మా విలేజ్, అమ్మ వాళ్ళ ఊరు. అమ్మతో కలిసి అక్కడికైతే వెళ్తున్నాను. ఇంకా మావయ్య వచ్చేసి ఎవ్రీ ఇయర్ కూడా మాల వేస్తూ ఉంటారు. లైక్ దుర్గమ్మ మాల, అలాగే అయ్యప్ప మాల అలా వేస్తూ ఉంటారు అనమాట. ఈ ఇయర్ దుర్గమ్మ మాల అయితే వేసుకొని పూజ అయితే పెట్టించుకున్నారు. ఇంకా ఫ్యామిలీ అందరం కూడా అటెండ్ అయ్యాము. వీడియోలో కనిపిస్తున్నారు కదా, పంతులు గారు కూడా వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. పూజ అయినా ముందు మనం స్టార్ట్ చేయవలసింది వినాయకుని పూజ కదా. ఆ వినాయకుడికి అయితే పూజ స్టార్ట్ చేశారు. ఇంకా వినాయకుని పూజ అయ్యాక దుర్గమ్మ వారికి అష్టోత్తరము, అలాగే దుర్గమ్మ వారి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వినాయకుని పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజకి వాళ్ళ అమ్మాయిలిద్దరూ కూర్చున్నారనమాట. అయితే మా తమ్ముడు లేడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మా మరదలు ఒక్కతే కూర్చుంది. ఇంకా వినాయకుని పూజ అయిపోయాక దుర్గమ్మ వారి అష్టోత్తరం కూడా స్టార్ట్ చేశారు. దుర్గమ్మ పూజ చాలా విశేషం కదా ఈ నవరాత్రుల్లో.
ఓం శివాయ నమః. ఓం దేవ్యై నమః.
కొంతమంది నవరాత్రులు మాల వేస్తారు, కొంతమంది కార్తీక మాసంలో దుర్గమ్మ మాల కూడా వేస్తారు కదా. ఇంకా ఈ నవరాత్రుల్లో మాల వేసుకున్న వాళ్ళు, మాల వేయలేని వాళ్ళు కూడా దుర్గమ్మ దర్శనంకి అయితే వెళ్తారు. లాస్ట్ ఇయర్ దుర్గమ్మ వారి దర్శనంకి వెళ్ళాను దసరా రోజు, ఆ వీడియో పెట్టాను కదా, చూసే ఉంటారు చాలా మంది. పూజ కంప్లీట్ అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చేసారు. పిల్లలు చూసారు ఎంత చక్కగా కూర్చున్నారో పూజ అయ్యేంత వరకు. ఆ ఏజ్ లో దైవభక్తి ఉండడం చాలా గ్రేట్ కదా, ఎంత ఓపికగా కూర్చున్నారు పూజ అయ్యేంత వరకు.
వచ్చేస్తుంది రోయ్. ఫోన్ కావాలా? ఫోన్ కావాలా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ముద్దు, ముద్దు, ముద్దు.
పాప చూసారా ఎంత క్యూట్ గా ఉందో, మా రిలేటివ్స్ లో అమ్మాయి అన్నమాట. అయితే నేను వీడియో తీస్తున్నప్పటి నుంచి నా వైపు అలా చూస్తూ ఉంది. వరుసకి మేనకోడలు అవుతుంది, అందుకేనేమో దగ్గరకు వచ్చేసింది అత్త దగ్గరికి. సో కాసేపు స్పెండ్ చేశాను.
జై చండే, జై జై చండే, అమ్మ భవానివే, తల్లి భవానివే, వేపాకుల దుర్గమ్మ, నిమ్మకాయల దుర్గమ్మ, నిమ్మకాయల, నిమ్మకాయల, నిమ్మకాయల దుర్గమ్మ. జై
మా చిన్న సిద్ధు కూడా మాల వేసుకున్నాడు అనమాట. చిన్న భవానీ ఏజ్ లో మాల వేసుకునే ఇంట్రెస్ట్ ఉందంటే చాలా గ్రేట్ కదా. మంచిగా భవానీలు అందరూ కూడా మంచి మంచి పాటలు అవి పాడారు. అమ్మవారి పాటలు వింటుంటే అసలు ఏమీ తెలియదు, అలా లీనమైపోయి ఉంటాము ఎంత టైం అయినా కూడా. పూజ అంతా అయ్యేసరికి 12 అయ్యింది. ఇంకా 12 అయిపోయిన తర్వాత భవానీలందరికీ కూడా భోజనాలు స్టార్ట్ చేసాము. మీకు గుర్తుందా, మన చిన్నప్పుడు పూజలు ఏమైనా పెట్టించుకుంటే చాలా టైం టేకింగ్ ఉండేది కదా. పూజ అంతా అయిపోయే వరకు సివిల్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టేవాళ్ళు కాదు. అది కూడా భవానీలు తిన్న తర్వాతే అప్పటికి 12 అలా అయిపోయేది. పూజకి వెళ్ళాలంటే భయం వేసేది, ఎందుకంటే ఆ ఏజ్ లో భక్తి అది కూడా తెలిసేది కాదు కదా. కానీ ఇప్పుడు అంత టైం ఉండట్లేదులేండి, తొందరగానే భోజనాలు స్టార్ట్ చేస్తున్నారు. భవానీలు కూడా ఆకలితో ఉండలేరు కదా, అందుకని చెప్పి అన్ని తొందర తొందరగా చేసేస్తున్నారు. అవునో కాదా మీరే చెప్పండి. మా చిన్నప్పుడు అయితే పూజ అలానే ఉండేది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మాలలో ఉంటే వీడియో ఒక తప్పకుండా లైక్ చేసి ఒక కామెంట్ చేయండి జై భవానీ అని. ఇంకా అందరికీ భోజనాలు పెట్టేసిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కాసేపు అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా కాసేపు అక్కడే కూర్చొని మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా నైట్ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా అక్కడి నుంచి మా ఊర్లో ముగ్గుల పోటీ అయితే అక్కడికి వెళ్ళాను అనమాట. ఇంకా విలేజ్లో ముగ్గుల పోటీ అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి. ఇంకా లేడీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇంకా లేడీస్కి అందులో ముగ్గులు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా ముగ్గులు అంటే వదులుతారా చెప్పండి. రకరకాల ముగ్గులు రంగోలీలు అన్ని కూడా వేశారు. చాలా బాగా అనిపించింది. అదేంటి అందరూ వేస్తున్నారు మీరు వేయలేదా అనుకోవచ్చు. నేనైతే వేయలేదండి. కాకపోతే వేస్తుంటే చూసి వాళ్ళు వేసిన ముగ్గులకి ఫోటో తీసుకున్నాను అంతే. ముగ్గు ఒకరు వేస్తే ఫోజు ఒకరు ఇచ్చామన్నమాట. వాళ్ళు వేసిన రంగోలీ అయితే చూపిస్తా చూడండి. ఒకటి రెండు కాదండి, ఏకంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అన్ని కూడా ముగ్గులే. పెద్దవాళ్ళు ఎలా వేస్తారు అందులో లేడీస్, కానీ పిల్లలు వేయడం గ్రేట్ కదా. పిల్లలు చూసారా, ఇదేంటో కార్టూన్ వేశారనమాట. నాకైతే చాలాసేపు అర్థం కాలేదు ఈ ముగ్గు ఏంటని. కానీ వాళ్ళని అడిగి తెలుసుకుందామా అంటే వాళ్ళు ముగ్గు వేయడంలో బిజీగా ఉన్నారు, అస్సలు చెప్పలే. మీకు తెలిస్తే చెప్పండి. వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండడం చాలా గ్రేట్ కదా.
కార్టూనా? కకాసియా?
Stop, stop, stop.
మీరా జడ్జిమెంట్? మీరా జడ్జిమెంట్?
నువ్వు చూసి మరి ఏ ముగ్గు చెప్తే అక్కడ మేము రాస్తాం.
బాగా వేస్తున్నా ముగ్గు. ఏ ఏ ఏ
పిన్ని టైం అయిపోయింది.
మళ్ళీ పెంచారు, టైం పెంచారు.
పెంచారా?
తర్వాత అంట.
నవ్వే.
ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఏదో, సెకండ్ ఏదో, థర్డ్ ఏదో నంబర్లు వరుసగా రాయాలి. ఫస్ట్ అయితే ఫస్ట్ మీకు ఏ నెంబర్ అనిపిస్తే ఆ నెంబర్ రాయాలి. సెకండ్ ఏ నెంబర్ అనిపిస్తే సెకండ్ రాయాలి. థర్డ్ నెంబర్ ఏ అనిపిస్తే ఆ నెంబర్ రాయాలి. లైన్లో రాయాలమ్మా, అడ్డంగా కాదు, స్ట్రైట్గా.
వెళ్ళండి మీరు, ఆడియన్స్ మీకు ఛాన్స్ వస్తుంది. ఆడియన్స్ కూడా.
డబ్బులు ఇవ్వాల్సిన లేదు, వెళ్ళండి మామూలు.
ప్రెసిడెంట్ గారు కనబడాలి.
మీ చీటీలని కమిటీ వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. 11, 13, 18, 19, 20 box numbers. మీరు ప్రతి ఒక్క ముగ్గుని చూసి మీకు ఏ ముగ్గు అయితే నచ్చిందో అది ఫస్ట్, సెకండ్, థర్డ్ కింద ఏ ముగ్గు అయితే నచ్చిందో ఆ ముగ్గు నెంబర్స్ వేసి నెంబర్ 9 బాక్స్ వచ్చిందమ్మా. అందరూ క్లాప్స్ కొట్టాలి. వాళ్ళ ముగ్గురు పేర్లు Shobha, Devi, Abhi. Number prize number 3 box వచ్చిందమ్మా. G Devi, G Chandra. So ఇద్దరికి నెంబర్ 2 కి నెంబర్ 13 కి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ ముగ్గు చూసారు కదా, ఈ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ వచ్చింది, చాలా బాగుంది కదా. అలాగే నెక్స్ట్ ముగ్గు వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఈ ముగ్గుకి వచ్చేసి సెకండ్ ప్రైజ్ అన్నమాట. అలాగే దీని తర్వాత ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఈ ముగ్గుకి వచ్చింది. ఈ ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇంతకీ ఏ ప్రైజ్ ఇచ్చారో చెప్పలేదు కదా, ప్రైజ్లు అన్ని కూడా అనుప్రోజు ఇస్తారంట. ఒక ముగ్గుల పోటీ ఏంటి, ఏ పోటీ పెట్టినా మన ఆడవాళ్ళు తగ్గేదిలే అంటారు, అవునా కదా? మీరే చెప్పండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.